ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. సింహరాశి వారికి ఏప్రిల్ నెలలో ఏ విధంగా ఉండబోతోందో తెలుసుకుందాం. ముందుగా మఖా నక్షత్రం 1 2 3 4 పాదాల వారికి, పుబ్బ 1 2 3 4 పాదాల వారికి, ఉత్తర 1వ పాదం అయినట్లయితే మీ జన్మరాశి సింహరాశి అవుతుంది. ఈ రాశి వారికి ఈ నెలలో మొదటి 15 రోజులు కూడా అంతగా అనుకూలంగా ఉండదు. అన్నింటా కూడా ఇబ్బందులు ఉండడానికి అవకాశాలున్నాయి. ఆరోగ్యంలో కూడా ఇబ్బందులు ఉంటాయి. వ్యవహారాల్లో కూడా నష్టాలుంటాయి. పనులలో కూడా ఇబ్బందులు ఉండడానికి అవకాశం ఉంది. తర్వాత వచ్చేటువంటి 15 రోజులు కూడా చాలా ఆనందంగా ఉంటుంది. బంధుమిత్రులతో కలిసి విలాసంగా ఉత్సాహంగా కూడా గడుపుతారు. అనేక సమస్యల నుండి కూడా బయటపడతారు. శత్రుమూలక చిన్న చిన్న ఇబ్బందులు ఉండడానికి అవకాశం ఉంది. ధనం ఎక్కువగా ఖర్చు చేస్తూ ఉంటారు. వ్యాపారాలు చేసే వాళ్ళకి స్వల్పంగా నష్టాలు రావడానికి అవకాశం ఉంది. ఉద్యోగంలో చేసే వాళ్ళకు కూడా పని ఒత్తిడి ఎక్కువగా ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. వ్యవసాయం వాళ్ళకు కూడా, వ్యవసాయ రంగం వారికి కూడా నష్టాలు ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. రాజకీయ పరంగా ప్రజల్లో మాట పడాల్సి వస్తుంది. ఇక విదేశాలు వెళ్ళాలనుకునే వాళ్ళకి ఈ నెల అంతగా అనుకూలంగా కనబట్టలేదు. వివాహం కాని వారికి ఈ నెలలో వివాహం అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. మొత్తం మీద ఈ సింహరాశి వారికి ఈ ఏప్రిల్ నెల సామాన్యంగా ఉండేటువంటి పరిస్థితులే ఎక్కువగా కనబడుతున్నాయి. ఇంకా ఎవరైనా సరే ఈ సింహరాశి వారు జాతకరీత్యా గోచారరీత్యా ఇబ్బందులు పడుతున్న వారు ఒక 5 ఆదివారాలు సూర్యనారాయణమూర్తిని నమస్కారం చేసుకోవడం వల్ల, సూర్యనారాయణమూర్తి దేవాలయానికి వెళ్ళి ప్రదక్షిణాలు చేయడం వల్ల, ఆయనకి పూజ చేయడం వల్ల కొంతవరకు శుభప్రదంగా ఉంటుంది. స్వస్తి.